నమస్తే గుడ్ మార్నింగ్ ఈరోజు నారీ శక్తి ప్రోగ్రామ్ పెట్టుకున్నాము మహిళలు చాలా ముఖ్యమైన అంశం మన సొసైటీలో లాస్ట్ టెన్ ఇయర్స్లో అయిన డెవలప్మెంట్ విమెన్స్ లేబర్ వర్క్ ఫోర్స్ పార్టిసిపేషన్ హెస్ గ్రోన్ బై ఆల్మోస్ట్ సెవెన్ పర్సెంట్ ఇది చాలా ముఖ్యమైనది ఇంకొక మాట మేము చాలా సీరియస్గా గుర్తుపెట్టుకోవాలా విమెన్ వర్క్ చేస్తున్నారా అని అడగొద్దు ఎందుకంటే వాళ్ళు ఒక్కరే ట్వంటీ ఫోర్ బై సెవెన్ వాళ్ళు పనిచేస్తారు ఇంట్లో పని చేస్తారు ఆఫీస్లో చేస్తారు పిల్లలను చూసుకుంటారు పెద్దవాళ్ళని చూసుకుంటారు దీంట్లో విమెన్స్ ఓరియెంటెడ్ ప్రోగ్రామ్స్ మన బీజేపీలో మన ప్రోగ్రామ్స్ ఫస్ట్ మన ఆనరబుల్ ప్రైమ్ మినిస్టర్ విమెన్కు ఆ కట్టల పోయిల ఎంత కష్టమవుతుందో అని తెలుసుకొని గ్యాస్ ఇచ్చారు ఆ టైం నుంచి వన్ బై వన్ మహిళలకు బాత్రూమ్లు ఇచ్చేది తప్పకుండా బియ్యం ఇచ్చే ప్రోగ్రామ్ గర్భిణీ స్త్రీ ప్రోగ్రామ్ ఇంకా వేరే వేరే స్కీమ్స్ ద్వారా ది పెళ్ళి షాది అప్పుడు ఆ ఆ ప్రోగ్రామ్ కూడా మళ్ళీ ముద్రా లోన్ స్కీమ్లా చాలామంది విమెన్ దీనికి లోన్స్ తీసుకొని వాళ్ళ షాప్లను కొంచెం పెద్దగా చేసుకొని వాళ్ళ బిజినెస్ పెంచుకొని సో ఎస్ఎంఈ ఎస్ఎంఈ స్కీమ్ల ఒక ముఖ్యమైన పాత్ర ఏంటంటే ఆల్మోస్ట్ ఫార్టీ పర్సెంట్ ఆఫ్ ద విమెన్ ఆర్ నౌ కమింగ్ ఫార్వర్డ్ కొండ విశ్వేశ్వరరెడ్డి ఒక ముఖ్యమైన ప్రోగ్రామ్ చేయబోతున్నారు అది జెమ్స్ పోర్టల్ జెమ్స్ పోర్టల్ గవర్నమెంట్ ప్రొక్యూర్మెంట్ ప్రోగ్రామ్ దాంట్లో ఒక రిజర్వేషన్ ఉంది విమెన్కి విమెన్ ఓన్ బిజినెసెస్ కెన్ సప్లై టు గవర్నమెంట్ దాన్ని డబుల్గా పెంచాలా అని చూస్తున్నారు సో ఇలా ప్రతి ఏరియాలో విమెన్ డెవలప్మెంట్ బట్ మేము ఇక్కడ ముఖ్యమైన కు మాట్లాడాలి ఏంటంటే మీరే మీలో శక్తి ఉంది ఆ శక్తిని పెంచుకోండి ఆ శక్తితోనే ముందుకు రాండి ఇక్కడ ఒక్కొక్క మహిళ ఒక్కొక్క ఎగ్జాంపుల్ వారు వారు వాళ్ళ కమ్యూనిటీలో చేస్తున్నారు వీళ్ళు శ్రీ వికారాబాద్ నుంచి తాండూరు నుంచి వేరే చెవల నుంచి ఒక్కొక్క మహేశ్వరం ఆల్సో అందరు ఉన్నారు శ్రీర్లింగం పల్లిగూరు ఉన్నారు ముఖ్యంగా రాజేంద్ర నగర్ రాజేంద్ర నగర్ షీజియర్ వాళ్ళందరి ఇట్లా వచ్చి తప్పకుండా మన కాన్స్టిట్యువెన్సీ అభివృద్ధి మీరు మహిళల మీద ఇలా ఫోకస్ చేసి మా మేలు మా అభివృద్ధి కొరకు మీరు ఫోకస్ చేస్తున్నారు మీకు తెలుసు మనకు ఏమేమి కావాలనో ఇంకొకటి కొండ విశ్వేశ్వర్రెడ్డి యునైటెడ్ నేషన్స్ విమెన్తోని హీస్ వర్కింగ్ టు క్రియేట్ అ న్యూ ప్రోగ్రామ్ ఫర్ ద కేర్ ఇకానమీ ఇంకా మహిళలకు కార్పొరేట్ కార్పొరేట్స్లో విమెన్ ఫ్రెండ్లీ ఆర్గనైజేషన్స్ దాన్ని ఎలా ముందుకు తీసుకురావాలని దాంట్లో నేను చాలా పనిచేసాను జీ ట్వంటీ టైంలో విమెన్ ఎంప జీ ట్వంటీ ఎంపవర్ ఐ వాజ్ ద చైర్పర్సన్ ఫర్ జీ ట్వంటీ ఎంపవర్ ట్వంటీ కంట్రీస్తోని మేము ఇలా సమావేశాలు పెట్టుకొని ఇండియా ఎలా ముందుకెళ్తుంది ఆషార్ వర్కర్ కానీ పానీసీ కానీ ఇలా చాలా నేషనల్ స్కీమ్స్ ఉన్నాయి అక్కడ కూడా విమెన్కు ఎంప్లాయ్మెంట్ అభివృద్ధి లీడర్షిప్ లాస్ట్గా ముఖ్యంగా చూడాలి ఇంకొక పాయింట్ ఏంటంటే అందరు మాట్లాడుకుంటూ వచ్చారు కానీ బీజేపీ పార్టీ ఇస్ ద వన్ హూ గేవ్ థర్టీ త్రీ పర్సెంట్ రిజర్వేషన్ ఫర్ దట్స్ దాట్స్ హ్యూజ్ ఇది ఒక స్టేట్మెంట్గా వాళ్ళు చేశారు మా సిస్టర్స్ మా మాతోని ముందుకెళ్ళాలి మా మదర్స్కు మేము రెస్పెక్ట్ ఇచ్చి వాళ్ళని జాగ్రత్తగా చూసుకోవాలి ఇలా ప్రతి ప్రోగ్రామ్లా విమెన్కు ఒక చాలా మంచి స్పేస్ ఉంది స్మృతి ఇరానీ కూడా ఒక మినిస్టర్గా తను ఎన్నో చేశారు విమెన్కి ఇంకా ఇంకా చేసేది కూడా ఉంది అండ్ నిర్మలా సీతారామన్ ఒక మంచి ఎగ్జాంపుల్గా ఉమెన్ ఫైనాన్స్ మినిస్టర్ ఎలా మన ఇకానమీని పెంచుకుంటూ వచ్చారు నంబర్ టెన్ ప్లేస్ నుంచి ఇప్పుడు నెంబర్ ఫైవ్కి వచ్చాము ఇంకా టూ ఇయర్స్లో నంబర్ త్రీ పొజిషన్కి వచ్చే అవకాశం ఉంది ఇంకా వికసిత్ భారత్ సంకల్పంలో మహిళలది ఒక చాలా పెద్ద అంశం ఉంది తప్పకుండా మనం అందరము కలిసి లేడీస్ ఆఫ్ ఆల్ కమ్యూనిటీస్ లేడీస్ ఆఫ్ ఆల్ టైప్స్ ఆఫ్ రిలీజన్ మనం అందరం ముందుకెళ్ళి మన దేశంని ముందుకు తీసుకురావాలని ఆ భావనతోని మేమందరం కలిసి ఒక సం సంకల్పం తీసుకున్నాము ఇంకోటి అందరికీ బాగా తెలుసు